తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నగరంలో డ్రగ్స్ నిర్మూలనకు రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతుంది. ఇప్పటికే డ్రగ్స్ సరఫరాపై నిఘా పెట్టిన పోలీసులు చాలా వరకు డ్రగ్స్ సరఫరాలకు అడ్డుకట్ట వేస్తున్నా ఏదో ఓ చోట డ్రగ్స్ లీకులు బయటపడుతూనే ఉన్నాయి. తాజాగా డ్రగ్స్ కొనుగోలు చేస్తూ ఓ లేడీ doctor పట్టుబడిన ఘటన నగరంలో కలకలం రేపింది. డాక్టర్గా ప్రజలకు సేవ చేయాల్సిన ఓ వైద్యురాలు తప్పుడు మార్గంలో నడిచి డ్రగ్స్ కు బానిసై డ్రగ్స్ తీసుకుంటూ పోలీసులకు పట్టుబడి కటకటాల్లోకెళ్లింది. నగరంలోని ఓ ప్రముఖ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తున్న నమ్రత గత కొద్ది రోజులుగా డ్రగ్స్ కు బానిసగా మారింది. ఈ క్రమంలో వాట్సాప్లో ముంబైకి చెందిన వంశ్ దక్కర్కు 5 లక్షల విలువైన కొకైన్ డ్రగ్స్ ఆర్డర్ చేసింది. ఇందుకు సంబంధించి డబ్బులను ఆన్లైన్లో వంశ్ దక్కర్కు పంపింది. డబ్బులు ముట్టగానే వంశ్ దక్కర్ వద్ద డెలివరీ బాయ్గా పనిచేస్తున్న బాలకృష్ణ రాంపార్ ద్వారా doctor నమ్రత కోసం డ్రగ్స్ సరఫరాదారు నగరానికి డ్రగ్స్ పంపించాడు. రాంపార్ రాయదుర్గంలో లేడీ doctor నమ్రతకు డ్రగ్స్ అందజేస్తూ ఉండగా పక్కా సమాచారంతో అక్కడికి చేరుకున్న రాయదుర్గం పోలీసులు లేడీ డాక్టర్ను ముంబై నుండి డ్రగ్స్ తీసుకుని వచ్చిన రాంపార్ ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడ్డ వారి వద్ద నుండి 5 లక్షల విలువైన 53 గ్రాముల కొకైన్ డ్రగ్స్, 10,000 నగదు, 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఇకపోతే పోలీసుల విచారణలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చినట్లుగా తెలుస్తోంది. డాక్టర్గా పనిచేస్తున్న నమ్రత డ్రగ్స్ కు బానిసగా మారి ఇప్పటి వరకు 70 లక్షల వరకు డ్రగ్స్ కోసం ఖర్చు చేసినట్లు పోలీసులు గుర్తించారు. డ్రగ్స్ సరఫరా, కొనుగోలుకు సంబంధించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా రాయదుర్గం సీఐ తెలిపారు.
నిన్న తేదీన ఒక నమ్రత అని చెప్పి ఒక మెడికల్ ప్రాక్టీషనర్ లేడీ, తనకు తెలిసినటువంటి వంశ్ అనే ఒక వ్యక్తి ముంబైలో కొంత డ్రగ్ ఆర్డర్ చేస్తుంది. దానికి సంబంధించినటువంటి సప్లై ఇవ్వడం కోసం ఒక బాలకృష్ణ అనే ఒక వ్యక్తి వచ్చి రాయదుర్గం ఏరియాలో ఆ లేడీకి హ్యాండ్ ఓవర్ చేస్తుంటే పోలీస్ వాళ్ళు ట్రాక్ చేసి పట్టుకున్నారు. పట్టుకొని వాళ్ళిద్దరి మీద కూడా కేసు రిజిస్టర్ చేసి వాళ్ళ దగ్గర నుండి ఒక 10,000 రూపీస్ క్యాష్, 53 గ్రామ్స్ కోకైన్, 2 సెల్ ఫోన్లు రికవర్ చేసేసి వాళ్ళిద్దరి మీద కూడా కేసు చేసి రిమాండ్ చేయడం జరిగింది.